మా చిన్నప్పుడు అమ్మమ్మలు నానమ్మలు ఎక్కువగా చేసి పెట్టే స్వీట్ అన్నమాట ఇది కొబ్బరి మిఠాయి. కేవలం రెండంటే రెండే ఇంగ్రీడియంట్స్ ఉంటే సరిపోతుంది, ఈ కొబ్బరి మిఠాయి చేసేసుకోవచ్చు. దీనికోసం ఒక కప్పు పచ్చి కొబ్బరి ఇలా పెద్ద ముక్కలుగా కట్ చేసుకోవాలి. ఇంకా నెక్స్ట్ ఇందులోనే ముప్పావు కప్పు పంచదార తీసుకోవాలి. మీరు కనుక తీపి కొంచెం తక్కువగా తినే వాళ్ళైతే అరకప్పు అయినా వేసుకోవచ్చు, బెల్లమైనా యూస్ చేయొచ్చు. ఈ ప్లేస్లో పావు కప్పు వాటర్ వేసుకొని పంచదార పూర్తిగా కరిగేంత వరకు కలుపుతూ ఉడికించుకోవాలి. ఇలా పంచదార పూర్తిగా కరిగిపోయి బబుల్స్ వస్తున్నాయి చూడండి. ఈ స్టేజ్లో కలుపుతూ పాకం మొత్తం దగ్గరగా అయ్యేంత వరకు ఉడికించుకోవాలి. నేను ఇక్కడ చూపిస్తున్నాను చూడండి, కన్సిస్టెన్సీ ఈ విధంగా వచ్చేంత వరకు కలుపుతూ దగ్గరగా ఉడికించుకున్న తర్వాత ఇక ప్లేట్కి నెయ్యి అప్లై చేసేసుకొని ఈ కొబ్బరి మిఠాయి అందులో ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. పూర్తిగా చల్లారిన తర్వాత చిన్న ముక్కలుగా కట్ చేసుకుంటే మన కొబ్బరి మిఠాయి రెడీ అయిపోతుంది. ఇంట్లో పచ్చి కొబ్బరి ఎక్కువగా ఉన్న ఇన్స్టాంట్గా స్వీట్ తినాలి అనిపించినప్పుడు ఇలా ఒకసారి ట్రై చేసి వీడియో నచ్చితే లైక్.